ఈరోజు ఏఐసీసీ మరియు టీపీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు పెంచిన పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలకు నిరసనగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ధర్నా చేయడం జరిగింది. మండల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ మరియు రాష్ట్రంలో తెరాస ప్రభుత్వాలు నిత్యావసర వస్తువులైన పెట్రోల్, డీజిల్ మరియు వంట గ్యాస్ ధరలను పెంచుకుంటూ పేద ప్రజలు బ్రతకలేని విధంగా నడ్డి విరిచే విధంగా పాలిస్తున్నారన్నారు.
చెట్టు మీది కొంగ కేసీఆర్ దొంగ. ఇదే రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. పెంచిన పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కేంద్ర కొంగ కేసీఆర్ దొంగ, చెట్టు మీది కొంగ కేసీఆర్ దొంగ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. పెంచిన గ్యాస్, డీజిల్, వంట గ్యాస్ ధరలు వెంటనే పెంచిన గ్యాస్, డీజిల్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చేయ అనే విధంగా ఇవాళ కేంద్రము గ్యాసు, పెట్రోలు, డీజిల్ రేట్లు పెంచుతూ ఇలా రాష్ట్రము మధ్యతరగతి కుటుంబ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి గ్యాసు, పెట్రోలు, డీజిల్, అదేవిధంగా పొద్దంతా పని చేసుకొని వచ్చి ఇంట్లో ఉండి సాయంత్రం పూట గ్యాస్ మీద ఇంత వంట చేసుకుందాం, కరెంటు మీద ఇంత అది చేసుకుందాం అంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి ములిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తక్షణమే రేపు పెంచబోయే విద్యుత్ ఛార్జీలు కనుక తగ్గించకుంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాము. ఈరోజు మరీ ముఖ్యంగా ఏఐసీసీ, టీపీసీసీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ ధర్నా విద్యుత్ శాఖ ముందు చేయడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున నుంచి ప్రజల నుంచి ఆ, మద్దతు మాకు ఉంది. ఇదే విధంగా కనుక రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తే రాష్ట్ర రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఇంకా ఉధృతం చేస్తామని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరించనైనది.
జనాలు తయారై ఉన్నారు ఇక్కడ. కావున ఇప్పటికైనా తెలుసుకొని ఆ వరి ధాన్యాన్ని కూడా కేంద్రం కొంటుందా, రాష్ట్రం కొంటుందా, ఎవరు కొంటారు? కాబోతుంటే మాకు మా ప్రభుత్వానికి ఒక పది కోట్లు ఇచ్చినారంటే మేమే కనుక గ్యాసు, పెట్రోలు, డీజిలు, కూరగాయలు, గిరగాయలు, వంట సరుకులు అన్నిటి కూడా దించబో దించడం కేంద్రం, ఇది విద్యుత్ ఛార్జీలు దించడమో రాష్ట్రం. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని మీరు చేయబోతే రేపు జనాలందరూ మీకు ఇరవై మూడుల రేపు ఇరవై నాలుగుల ఇరవై నాలుగులో కేంద్రం తగిన గుణపాఠం చెప్పి మిమ్మల్ని పాతాళలోకం దొక్కడానికి జనాలు రెడీ అయి ఉంటారు. తెలుసుకొని బిడ్డ ఇప్పటికైనా తయారై ఉండరు. మా అధిష్టానం చెప్పిన ప్రకారంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు మరియు డీజిలు, పెట్రోలు, గ్యాసు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచిన దాని గురించి మేము కరెంట్ ఆఫీసు ముందర నిరసన తెలుపుతున్నాము. పెంచిన బిల్లు కనుక దించకపోతే పెద్ద ఆందోళన చేయడానికి ఇంకా మేము తయారై ఉన్నాము. ఇటు రాష్ట్రము కుమ్మక్కయి నువ్వు కూడా చేయాలి బిడ్డ అంటే నేను కూడా చేస్తానట్టుగా కేంద్రం వాళ్ళేమో డీజిలు, పెట్రోలు, గ్యాస్ ధరలు పెంచుకొస్తారు. ఈ రాష్ట్రం ఏమో కరెంటు బిల్లులు పెంచుకొస్తాడు. ఇది ఎంత మటుకు నిజమో జనాలు తెలుసుకోవాలి. రేపు వరి ధాన్యాన్ని కనుక కొను కేంద్రాన్ని కానీ.